Welcome to Naresh Academy UPSC APPSC Group 1 and 2 related daily current affairs May 1, 2024 ప్రిలిమ్స్ ప్రాక్టీస్ and ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ 1. క్రిటికల్ మినరల్స్ గురించి తెలపండి. సందర్భం: ఈ గనుల మంత్రిత్వ శాఖ న్యూ ఢిల్లీలోని లోధి ఎస్టేట్లోని ఇండియా హాబిటాట్ సెంటర్లో 2 రోజుల Critical Minerals Summit Enhancing Beneficiation and Processing Capabilities నిర్వహిస్తుంది. క్రిటికల్ మినరల్స్ సమ్మిట్ గురించి Shakti Sustainable Energy Foundation, Shakti, Council on Energy, Environment and Water CEW మరియు Indian Institute of Sustainable Development IISD సహకారంతో భారత ప్రభుత్వ గనుల మంత్రిత్వ శాఖ దీనిని నిర్వహిస్తుంది. కీలకమైన ఖనిజ శుద్ధీకరణ మరియు ప్రాసెసింగ్ రంగంలో సహకారాన్ని పెంపొందించడానికి, జ్ఞానాన్ని పంచుకోవడానికి మరియు ఆవిష్కరణలను నడపడానికి ఇది రూపొందించబడింది. క్రిటికల్ మినరల్స్ గురించి ముఖ్య వాస్తవాలు. ఇది రెండు లక్షణాలను కలిగి ఉండే లోహ లేదా నాన్ మెటాలిక్ మూలకం. మన ఆధునిక సాంకేతికతలు, ఆర్థిక వ్యవస్థలు లేదా జాతీయ భద్రత మరియు పనితీరుకు ఇది చాలా అవసరం. దాని సరఫరా గొలుసులకు అంతరాయం కలిగించే ప్రమాదం ఉంది. సరఫరా మరియు సమాజ అవసరాలు మారుతున్న కొద్దీ ఖనిజాల క్లిష్టత కాలానుగుణంగా మారుతుంది. అప్లికేషన్లు మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, ఫైబరాప్టిక్ కేబుల్స్, సెమీకండక్టర్స్, బ్యాంక్ నోట్లు మరియు రక్షణ, ఏరోస్పేస్ మరియు మెడికల్ అప్లికేషన్లతో సహా అధునాతన సాంకేతికతలను తయారు చేయడానికి వీటిని ఉపయోగిస్తారు. ఎలక్ట్రిక్ వాహనాలు, విండ్ టర్బైన్లు, సోలార్ ప్యానెళ్లు మరియు పునర్వినియోగపరచదగిన బ్యాటరీలు వంటి తక్కువ ఉద్గార సాంకేతికతలలో చాలా వరకు ఉపయోగించబడుతున్నాయి. స్టెయిన్లెస్ స్టీల్ మరియు ఎలక్ట్రానిక్స్ వంటి సాధారణ ఉత్పత్తులకు కూడా కొన్ని కీలకమైనవి. ఉదాహరణలు యాంటిమోనీ, బెరీలియం, బిస్మత్, కోబాల్ట్, రాగి, గాలియం, జెర్మేనియం, లిథియం, వెనాడియం మొదలైనవి. అగ్ర నిర్మాతలు Chile, Indonesia, Congo, China, Australia మరియు దక్షిణాఫ్రికా. భారతదేశంలో కీలకమైన ఖనిజాలు. భారతదేశానికి అవసరమైన 30 ఖనిజాల జాబితాను ప్రభుత్వం విడుదల చేసింది. Question number 2. Army Tactical Missile Systems ATACMS గురించి తెలపండి. సందర్భం: ఛత్తీస్గఢ్ బచావో ఆందోళన్ కన్వీనర్ మరియు హస్డియో అరణ్య బచావో సంఘర్ష్ సమితి వ్యవస్థాపక సభ్యుడు అలోక్ శుక్లాకు ఆసియా నుండి 2024 గోల్డ్ మ్యాన్ ప్రైజ్ లభించింది. గోల్డ్మన్ పర్యావరణ బహుమతి గురించి. ఇది సహజ పర్యావరణాన్ని రక్షించడానికి మరియు మెరుగుపరచడానికి నిరంతర మరియు ముఖ్యమైన ప్రయత్నాలకు వ్యక్తులను గుర్తిస్తుంది, తరచుగా వ్యక్తిగత ప్రమాదంలో.
దీనిని గ్రీన్ నోబెల్ అని కూడా అంటారు. Africa, Asia, Europe, islands, island nations, North America మరియు సౌత్ సెంట్రల్ అమెరికా సుమారుగా ప్రపంచంలోని 6 జనావాసాల ఖండాంతర ప్రాంతాల నుండి అట్టడుగు స్థాయి పర్యావరణ హీరోలను ఇది గుర్తిస్తుంది. గోల్డ్మ్యాన్ ప్రైజ్ గ్రాస్రూట్ నాయకులను స్థానిక ప్రయత్నాలలో పాలుపంచుకున్న వారిగా చూస్తుంది. ఇక్కడ సంఘం లేదా పౌరుల భాగస్వామ్యం ద్వారా సానుకూల మార్పు సృష్టించబడుతుంది. మొదటి గోల్డ్మ్యాన్ ఎన్విరాన్మెంటల్ ప్రైజ్ వేడుక ఏప్రిల్ 16, 1990న జరిగింది. ఇది ఎర్త్ డేతో సమానంగా సమయం నిర్ణయించబడింది. హస్డియో అరణ్య ప్రాంతం గురించి ముఖ్య వాస్తవాలు. ఇది ఛత్తీస్గఢ్ ఉత్తర భాగంలో విశాలమైన అడవి. ఇది జీవవైవిధ్యం మరియు బొగ్గు నిక్షేపాలకు ప్రసిద్ధి చెందింది. ఈ అడవి కోర్బా, సూరజ్పూర్ మరియు సర్గుజా జిల్లాల పరిధిలోకి వస్తుంది. మహానదికి ఉపనది అయిన హస్డియో నది దీని గుండా ప్రవహిస్తుంది. ఇది సహజమైన సాల్, షోరియా రోబస్టా మరియు టేకు అడవులను కలిగి ఉన్న మధ్య భారతదేశంలో అతిపెద్ద అన్ఫ్రాగ్మెంటెడ్ అడవులు. Question number 3. Army tactical missile systems ATACMS గురించి తెలపండి. సందర్భం: రష్యాకు వ్యతిరేకంగా యుక్రెయిన్ యుద్ధ ప్రయత్నాలకు సహాయం చేయడానికి దీర్ఘశ్రేణి army tactical missile systems ATACMS అందించడాన్ని United states ఇటీవల ధృవీకరించింది. ఆర్మీ టాక్టికల్ మిస్సైల్ సిస్టమ్స్ అటాక్మ్సా గురించి. అటామ్సా అనేది ఇప్పటికే ఉన్న ఆర్మీ ఫిరంగులు, రాకెట్లు మరియు ఇతర క్షిపణుల పరిధికి మించి లక్ష్యాలను ఛేదించగల ఒక సాంప్రదాయిక ఉపరితలం నుండి ఉపరితల ఫిరంగి ఆయుధ వ్యవస్థ. దీనిని US defence company Lockheed Martin తయారు చేసింది. ఇది అస్ సైన్యంచేగా కూడా గుర్తించబడింది మరియు దాని డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ డోడ్ హోదా MGM 140. 1991 Persian Gulf యుద్ధంలో ఈ క్షిపణిని మొదటిసారి ఉపయోగించారు. ఈ ఆయుధం యొక్క అస్ కాకుండా తెలిసిన ఆపరేటర్లు బహ్రెయిన్, గ్రీస్, దక్షిణ కొరియా, తైవాన్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. లక్షణాలు: అటాక్మ్సా 24/7 అన్ని వాతావరణ, ఉపరితలం నుండి ఉపరితలం నిశ్చలంగా గైడెడ్ బాలిస్టిక్ క్షిపణులు. ఇది దాదాపు 190 మైళ్ళు 305 కిమీ పరిధిని కలిగి ఉంది. Propulsion: single stage solid propellant. ATACMS క్షిపణులు high mobility artillery rocket system HIMARS మరియు M270 multiple launch rocket system MLRS ప్లాట్ఫారంల నుండి ప్రయోగించబడతాయి. ఎంఎల్ఆర్ఎస్ ఒక నిమిషం కంటే తక్కువ సమయంలో 12 ఉపరితలం నుండి ఉపరితల క్షిపణులను కాల్చగలదు.
ఇది క్లస్టర్ ఆయుధాలను మోసుకెళ్లగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది ఒకే వార్హెడ్కు బదులుగా వందలాది బాంబులను విడుదల చేయడం ద్వారా లక్ష్యంగా ఉన్న ప్రాంతాన్ని నాశనం చేస్తుంది. లక్ష్యాలలో ఎయిర్ డిఫెన్స్ ఆర్టిలరీ సైట్లు, ఉపరితలం నుండి ఉపరితల క్షిపణి యూనిట్లు, లాజిస్టిక్స్ సైట్లు, కమాండ్ అండ్ కంట్రోల్ కాంప్లెక్స్లు మరియు హెలికాప్టర్ ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్లు ఉన్నాయి. Question number 4. National Centre for Good Governance గురించి తెలపండి. సందర్భం: National Centre for Good Governance NCGG India మరియు Bangladesh Ministry of Public Administration మధ్య 2024 నుంచి 2029 వరకు కాలానికి సంబంధించి ఎంఓయు పునరుద్ధరణకు సంబంధించి ద్వైపాక్షిక చర్చలు జరుగుతున్నాయి. National Centre for Good Governance గురించి: ఇది భారత ప్రభుత్వంలోని Administrative Reforms and Public Grievance Department ఆధ్వర్యంలోని స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. అధ్యయనాలు, శిక్షణ, జ్ఞానాన్ని పంచుకోవడం మరియు మంచి ఆలోచనలను ప్రోత్సహించడం ద్వారా పాలనా సంస్కరణలను తీసుకురావడంలో సహాయం చేయడానికి ఇది ఏర్పాటు చేయబడింది. ఇది విధాన సంబంధిత పరిశోధనను చేపట్టడానికి మరియు కేస్ స్టడీస్ను సిద్ధం చేయడానికి ప్రయత్నిస్తుంది. భారతదేశం మరియు ఇతర అభివృద్ధి చెందుతున్న దేశాల నుండి పౌర సేవకుల కోసం శిక్షణా కోర్సులను నిర్వహించండి. నేపథ్య: ఇది National Institute of Administrative Research NIAR నుండి దాని మూలాన్ని గుర్తించింది. నియార్ 1995లో Lal Bahadur Shastri National Academy of Administration పాన్స్నా ద్వారా ఉన్నత పౌర సేవల కోసం భారత ప్రభుత్వ అపెక్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా స్థాపించబడింది. నియార్ తరువాత విస్తరించిన ఆదేశంతో నేషనల్ సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్గా పేరు మార్చబడింది. ఇది ఫిబ్రవరి 24, 2014న ప్రారంభించబడింది. లక్ష్యాలు: సుపరిపాలన, ఇగవర్నెన్స్ మొదలైన వాటిని ప్రోత్సహించే ఉత్తమ పద్ధతులు, కార్యక్రమాలు మరియు పద్ధతులపై సమాచారంపై జాతీయ రిపోజిటరీగా పనిచేయడం. వివిధ మంత్రిత్వ శాఖలు, గొయి మరియు రాష్ట్ర ప్రభుత్వాల విభాగాలలో పాలనలో కీలక సమస్యలపై సలహా ఇవ్వడం మరియు సినర్జీని అభివృద్ధి చేయడం. పరిపాలన సంస్థ ఎన్సీజీజీ యొక్క వ్యవహారాలు కేబినెట్ సెక్రటరీ నేతృత్వంలోని పాలక మండలి యొక్క మొత్తం పర్యవేక్షణ మరియు దిశలో నిర్వహించబడతాయి. దీనికి 9 మంత్రిత్వ శాఖలు, విభాగాల కార్యదర్శులు మరియు 5 మంది ప్రముఖ వ్యక్తులు ఉన్నారు. విద్యావేత్తలు, ప్రముఖ నిర్వాహకులు, నిపుణులు, ప్రముఖ ఆవిష్కర్తలు, ప్రఖ్యాత సంస్థల అధిపతులు సభ్యులుగా ఉంటారు. ఎన్సీజీజీ యొక్క చీఫ్ ఎగ్జిక్యూటివ్ అయిన డైరెక్టర్ జనరల్ పాలక మండలికి మెంబర్ సెక్రటరీగా వ్యవహరిస్తారు.
Question number 5. యాంటీమైక్రోబయల్ రెసిస్టెన్స్ పై గ్లోబల్ లీడర్స్ గ్రూప్ గురించి తెలపండి. సందర్భం: ఇటీవల European Society for Clinical Microbiology and Infectious Diseases మరియు పై గ్లోబల్ లీడర్స్ గ్రూప్ GLG సంయుక్తంగా సైన్స్ మరియు పాలసీల మధ్య భాగస్వామ్యాలను ఫోర్జింగ్ అనే ఉన్నత స్థాయి ఈవెంట్ను నిర్వహించాయి. యాంటీమైక్రోబయల్ రెసిస్టెన్స్ పై గ్లోబల్ లీడర్స్ గ్రూప్ గురించి. యాంటీమైక్రోబయాల్ రెసిస్టెన్స్ MR పై రాజకీయ చర్యను వేగవంతం చేయడానికి కలిసి పనిచేస్తున్న రంగాలకు చెందిన ప్రపంచ నాయకులు మరియు నిపుణులు ఇందులో ఉన్నారు. ఇది గ్లోబల్ హెల్త్ అండ్ డెవలప్మెంట్ ఎజెండాలో ఎంఆర్ ఛాలెంజ్ యొక్క ఆవశ్యకత, ప్రజల మద్దతు, రాజకీయ వేగాన్ని మరియు దృశ్యమానతను నిర్వహించడానికి స్వతంత్ర ప్రపంచ సలహా మరియు న్యాయవాద పాత్రను నిర్వహిస్తుంది మరియు పనిచేస్తుంది. నేపథ్య పై గ్లోబల్ పొలిటికల్ మొమెంటం మరియు నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి యాంటీమైక్రోబయల్ రెసిస్టెన్స్ పై ఇంటరాజెన్సీ కోఆర్డినేషన్ గ్రూప్ ISG సిఫార్సును అనుసరించి నవంబర్ 2020లో ఇది స్థాపించబడింది. సమూహం యొక్క ప్రారంభ సమావేశం జనవరి 2021లో జరిగింది. సెక్రటేరియట్ యాంటీమైక్రోబయల్ రెసిస్టెన్స్ పై క్వాడ్రిపార్టైట్ జాయింట్ సెక్రటేరియట్ QJS, ఐక్యరాజ్యసమితి ఆహార మరియు వ్యవసాయ సంస్థ FAO, ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం UNEP, ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO మరియు ప్రపంచ సంస్థ సంయుక్త ప్రయత్నం జంతు ఆరోగ్యం కోసం వోహ్ సమూహానికి సెక్రటేరియట్ మద్దతును అందిస్తుంది. యాంటీమైక్రోబయల్ రెసిస్టెన్స్ MR అంటే ఏమిటి? బాక్టీరియా మరియు ఇతర సూక్ష్మజీవులు వాటిని నిరోధించడానికి లేదా చంపడానికి ఉపయోగించే మందులను నిరోధించే సామర్థ్యం. ఈ సూక్ష్మజీవులను కొన్నిసార్లు సూపర్బగ్స్ అని పిలుస్తారు మరియు చికిత్స చేయడం కష్టంగా ఉండే ఔషధ నిరోధక ఇన్ఫెక్షన్లకు కారణమవుతాయి. ఎంఆర్ కారణాలు. ఎంఆర్ అనేది సహజంగా సంభవించే దృగ్విషయం. యాంటీమైక్రోబయాల్స్కు నిరోధకతకు ప్రధాన కారణం యాంటీమైక్రోబయాల్ డ్రగ్స్ వాడకం. మానవులు, జంతువులు మరియు మొక్కలలో యాంటీమైక్రోబయల్ ఔషధాల యొక్క ప్రస్తుత అధిక వినియోగం ఔషధ నిరోధకత పెరుగుదలకు దారితీస్తుంది మరియు ఇన్ఫెక్షన్లకు చికిత్స చేయడం కష్టతరం చేస్తుంది. Question number 6. IMF stand by arrangement గురించి తెలపండి. సందర్భం: అంతర్జాతీయ ద్రవ్య నిధి IMF యొక్క స్టాండ్ బై అరేంజ్మెంట్ SBA మద్దతుతో కూడిన బెయిలౌట్ ప్యాకేజీలో భాగంగా పాకిస్తాన్కు తక్షణమే US$1.1 బిలియన్ల పంపిణీని ఆమోదించింది. IMF stand by arrangement గురించి.
ఇది బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ సమస్యలను ఎదుర్కొంటున్న దేశాలకు స్వల్పకాలిక ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. చారిత్రాత్మకంగా ఇది అభివృద్ధి చెందిన మరియు అభివృద్ధి చెందుతున్న మార్కెట్ దేశాలచే ఎక్కువగా ఉపయోగించే IMF రుణ సాధనం. అర్హత: వాస్తవ లేదా సంభావ్య బాహ్య ఫైనాన్సింగ్ అవసరాలను ఎదుర్కొంటున్న అన్ని సభ్య దేశాలు. చాలా తరచుగా అభివృద్ధి చెందిన మరియు అభివృద్ధి చెందుతున్న మార్కెట్ దేశాలచే ఉపయోగించబడుతుంది, కానీ తక్కువ ఆదాయ దేశాలు కొన్నిసార్లు ని stand by credit facility SCF తో కలిపి ఉపయోగిస్తాయి. షరతులు: దేశాల ఆర్థిక విధానాలు దేశం నిధుల కోసం దారితీసిన సమస్యలను పరిష్కరించాలి. పరిమాణాత్మక పనితీరు ప్రమాణాలను పాటించడంపై షరతులతో కూడిన చెల్లింపులు. ప్రోగ్రాం యొక్క లక్ష్యాలను సాధించడంలో కీలకమైన నిర్మాణాత్మక చర్యలను అమలు చేయడంలో పురోగతి బెంచ్మార్క్లతో సహా సమగ్ర మార్గంలో అంచనా వేయబడుతుంది. సహాయం యొక్క వ్యవధి సాధారణంగా 12 నుంచి 24 వరకు నెలల కాలాన్ని కవర్ చేస్తుంది, కానీ 36 నెలల కంటే ఎక్కువ కాదు. IMF గురించి ముఖ్య వాస్తవాలు. ఇది చెల్లింపుల బ్యాలెన్స్ సర్దుబాటు మరియు సాంకేతిక సహాయాన్ని సులభతరం చేయడంలో దేశాలకు తాత్కాలిక ఆర్థిక సహాయం అందించడం ద్వారా ఆర్థిక వృద్ధి మరియు ఉపాధిని ప్రోత్సహిస్తుంది. ఫౌండేషన్ అంతర్జాతీయ ద్రవ్య వ్యవస్థను పునర్నిర్మించే లక్ష్యంతో 1944లో బ్రెట్టన్ వుడ్స్ కాన్ఫరెన్స్లో ఏర్పాటు చేయబడింది. ముఖ్యమైన నివేదికలు: వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ మరియు గ్లోబల్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్. ప్రధాన కార్యాలయం Washington DC, USA. Question number 7. G7 బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్ల ముగింపు తేదీని అంచనా వేసింది గురించి తెలపండి. సందర్భం: ఇటీవల G7 ఇంధన మంత్రులు బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్లను దశలవారీగా నిలిపివేయడానికి సాధ్యమైన కాలపరిమితిని చర్చించారు. డిసెంబర్ 2023లో జరిగిన యొక్క COP8 వాతావరణ శిఖరాగ్ర సమావేశంలో బొగ్గు, చమురు మరియు గ్యాస్కు దూరంగా మారాలని ప్రపంచం ప్రతిజ్ఞ చేసిన తర్వాత టురిన్, ఇటలీలో జరిగిన G7 సమావేశం మొదటి పెద్ద రాజకీయ సెషన్. G7 గురించి. ఇది 1975లో ఏర్పడిన ప్రముఖ పారిశ్రామిక దేశాల ఇంటర్గవర్నమెంటల్ ఆర్గనైజేషన్. ఇది global economic governance, international security మరియు ఎనర్జీ పాలసీ వంటి అంశాలను చర్చించడానికి ఏటా సమావేశమవుతుంది.
సభ్య దేశాలు Canada, France, Germany, Italy, Japan, United Kingdom మరియు యునైటెడ్ స్టేట్. 7 సభ్య దేశాలతో పాటు యూరోపియన్ యూనియన్ EU కూడా 1981 నుండి గణించబడని సభ్యునిగాలో పూర్తిగా పాల్గొంది. ప్రెసిడెన్సీ G7 summit host, దీని ప్రెసిడెన్సీ అని కూడా పిలుస్తారు. ఇది సభ్య దేశాల మధ్య ప్రతి సంవత్సరం తిరుగుతుంది. క్రిమియాను స్వాధీనం చేసుకున్న తర్వాత 2014లో రష్యాను సమూహం నుండి సస్పెండ్ చేసే వరకు ఇది గతంలోగా సూచించబడింది. బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్లు ఏమిటి? బొగ్గు ఆధారిత పవర్ ప్లాంట్లు బొగ్గు ఆధారిత విద్యుత్ కేంద్రాలు అని కూడా పిలుస్తారు. ఆవిరిని ఉత్పత్తి చేయడానికి బొగ్గును కాల్చడం ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. ఆవిరిని టర్బైన్లోకి పైప్ చేస్తారు. ఇది విద్యుత్తును సృష్టించడానికి జనరేటర్ను తిప్పుతుంది. ఆవిరి తర్వాత చల్లబడి తిరిగి నీటిలోకి ఘనీభవించబడుతుంది మరియు ప్రక్రియను ప్రారంభించడానికి బాయిలర్కు తిరిగి వస్తుంది. బొగ్గు ఆధారిత విద్యుత్ ప్రణాళిక నుండి ఉద్గారాలు. బొగ్గు దహనం నుండి అనేక ప్రధాన ఉద్గారాలు ఏర్పడతాయి. వీటితో పాటు సల్ఫర్ డయాక్సైడ్ SO2, ఇది ఆమ్ల వర్షం మరియు శ్వాసకోశ వ్యాధులకు దోహదం చేస్తుంది. స్మోగ్, పొగమంచు మరియు శ్వాసకోశ వ్యాధులు మరియు ఊపిరితిత్తుల వ్యాధికి దోహదపడే పర్టిక్యులేట్స్. కార్బన్ డయాక్సైడ్ CO2, ఇది శిలాజ ఇంధనాలను కాల్చడం, బొగ్గు, చమురు మరియు సహజ వాయువు నుండి ఉత్పత్తి చేయబడిన ప్రాథమిక గ్రీన్ హౌస్ వాయువు. మెర్క్యూరీ మరియు ఇతర భారీ లోహాలు, ఇవి మానవులు మరియు ఇతర జంతువులలో నాడీ సంబంధిత మరియు అభివృద్ధి నష్టం రెండింటికి సంబంధించినవి. ఫ్లై యాష్ మరియు బాటమ్ యాష్, ఇవి పవర్ ప్లాంట్లు. భారతదేశంలో బొగ్గు ఆధారిత కర్మాగారాలు. ప్రస్తుతం భారతదేశం యొక్క మొత్తం స్థాపిత విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంలో దాదాపు 60% థర్మల్ పవర్ వాటా ఉంది. ఇది బొగ్గు, గ్యాస్ మొదలైన శిలాజ ఇంధనాలను కాల్చడం ద్వారా ఉత్పత్తి అవుతుంది. ప్రస్తుతం బొగ్గు ఆధారిత విద్యుత్ ఉత్పత్తి గ్రిడ్కు సరఫరా చేయబడిన విద్యుత్లో 75% పైగా అందిస్తుంది. ఇది చాలా దశాబ్దాలుగా భారతదేశం యొక్క శక్తి పర్యావరణ వ్యవస్థకు కేంద్రంగా ఉంది, ఎందుకంటే ఇది చౌకైన సహజ వనరు మరియు భారతదేశంలో సమృద్ధిగా ఉంది. సంభావ్య భారతదేశం యొక్క బొగ్గు నిల్వలు 100 సంవత్సరాల పాటు కొనసాగుతాయని అంచనా వేయబడింది. గ్యాస్ కోసం సుమారు 50 సంవత్సరాలు మరియు చమురు కోసం సుమారు 16 సంవత్సరాలు. నీతి ఆయోగ్ ఏర్పాటు చేసిన నిపుణుల బృందం భారతదేశం యొక్క బొగ్గు ఆధారిత విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ప్రస్తుతం 202 గిగావాట్ల నుండి 2030 నాటికి 250 గిగావాట్లకు చేరుకుంటుందని అంచనా వేసింది.
డ్రాఫ్ట్ నేషనల్ ఎలక్ట్రిసిటీ ప్లాన్ 2022 ప్రకారం విద్యుత్ ఉత్పత్తి మిశ్రమంలో బొగ్గు వాటా 2030 నాటికి 50కి తగ్గుతుంది. ప్రస్తుత సహకారం 70%. బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్లకు వ్యతిరేకంగా ప్రపంచం ఎందుకు తిరుగుతోంది? IPCC 2018 నివేదిక రాబోయే దశాబ్దాలలో వాతావరణ మార్పులకు వ్యతిరేకంగా హెచ్చరించింది. గ్లోబల్ వార్మింగ్ను పరిమితం చేయడానికి 2050 నాటికి బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్ల నిర్వహణను తీవ్రంగా పరిమితం చేయాలని ఇది నొక్కి చెప్పింది. బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్లు కూడా పర్టిక్యులేట్ మ్యాటర్ PM, nitrogen ఆక్సైడ్లు ఏనోక్స్ మరియు సల్ఫర్ డయాక్సైడ్ SO2 వంటి కాలుష్య కారకాలకు గణనీయమైన సహకారాన్ని అందిస్తాయి. Question number 8. బ్లూ హోల్ అంటే ఏమిటి? సందర్భంకు మెక్సికోలో 900 అడుగుల లోతైన నీలిరంగు రంధ్రం కనుగొనబడింది. అది ఎలా ఏర్పడిందో ఎవరికీ తెలియదు. బ్లూ హోల్ అంటే ఏమిటి? అవి నీళ్లతో నిండిన నిలువు గుహలు లేదా సింక్హోల్స్, సున్నపురాయి, పాలరాయి లేదా జిప్సం వంటి కరిగే పదార్థాలతో బెడ్రాక్ తయారు చేయబడిన తీర ప్రాంతాలలో కనిపిస్తాయి. ఉపరితలంపై నీరు రాతి గుండా ప్రవహించినప్పుడు ఖనిజాలను కరిగించి పగుళ్లను విస్తరించినప్పుడు అవి ఏర్పడతాయి. ఇది చివరికి శిల కూలిపోయేలా చేస్తుంది. ప్రసిద్ధ ఉదాహరణలు బహామాస్లోని డీన్స్ బ్లూ హోల్, ఈజిప్ట్లోని దహబ్ బ్లూ హోల్ మరియు బెలిజ్లోని great blue hole. Taam Ja blue hole గురించి. ఇది ప్రపంచంలోనే అత్యంత లోతైన నీటి అడుగున సింక్ హోల్. ఇది మెక్సికోలోని యుకాటాన్ ద్వీపకల్పంలోని ఆగ్నేయ తీరంలో చేటుమల్ బేలో ఉంది. ఇది మునుపటి రికార్డు హోల్డర్ కంటే 390 అడుగులు 119 మీ లోతుగా ఉంది. 990 అడుగుల లోతు 301 మీ. సన్షా యోంగిల్ బ్లూ హోల్, దీనిని డ్రాగన్ హోల్ అని కూడా పిలుస్తారు, దక్షిణ చైనా సముద్రంలో 13,660 చదరపు మీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ భారీ నీటి అడుగున గుహకు తాంజా అని పేరు పెట్టారు. దీని అర్థం మాయల్లో లోతైన నీరు. నీటిలో మునిగిన నీలిరంగు దాని ఉపరితలంపై దాదాపుగా వృత్తాకార ఆకారాన్ని కలిగి ఉంటుంది. ఇవి నిటారుగా ఉండే వైపులా ఉంటాయి. ఇవి బయోఫిల్లు, అవక్షేపాలు, సున్నపురాయి మరియు జిప్సం లెడ్జ్లతో కప్పబడిన పెద్ద శంఖాకార నిర్మాణాన్ని ఏర్పరుస్తాయి. యుకాటాన్ ద్వీపకల్పం గురించి ముఖ్య వాస్తవాలు. ఇది అట్లాంటిక్ మహాసముద్రంలో విస్తరించి ఉన్న మధ్య అమెరికా యొక్క ఈశాన్య ప్రొజెక్షన్.
గల్ఫ్ ఆఫ్ మెక్సికో దాని పశ్చిమ మరియు ఉత్తర వైపులా ఉంది. కరేబియన్ సముద్రం దాని తూర్పు వైపున ఉంది. యుకాటాన్ యొక్క ఉత్తర భాగం మెక్సికోలో ఉంది. బెలిజ్ మరియు గ్వాటెమాలలోని కొంత భాగం దక్షిణాన ఉన్నాయి. ద్వీపకల్పం దాదాపు పూర్తిగా పగడపు మరియు పోరస్ లైమ్స్టోన్ రాళ్లతో కూడి ఉంటుంది. Question number 9. ESG rating ఇచ్చేందుకు ఇక్రా అనుబంధ సంస్థకు సెబీ అనుమతి గురించి తెలపండి. సందర్భం: Pragati development consulting services limited PDCSL securities and exchange board of India SEBI నుండి కేటగిరీ -1 ఎన్విరాన్మెంటల్, సోషల్ మరియు గవర్నెన్స్ EA rating ప్రొవైడర్గా పనిచేయడానికి అనుమతి పొందినట్లు ఐసిఆర్ఏ ప్రకటించింది. ఈ రిజిస్ట్రేషన్ భారతదేశంలో ESG అసెస్మెంట్లతో సహా సమీకృత రిస్క్ మానిటరింగ్ సొల్యూషన్స్లో ఐసిఆర్ఏ గ్రూప్ను అగ్రగామిగా నిలిపింది. ఏసీబీఐ యొక్క క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీల నిబంధనల క్రింద ఆమోదం పీడీసీసెల్ తన ESG రేటింగ్లను ప్రారంభించేందుకు వీలు కల్పిస్తుంది. ప్రపంచ పెట్టుబడి పోకడలకు అనుగుణంగా ఐసిఆర్ఏ యొక్క సేవా ఆఫర్లను మెరుగుపరుస్తుంది. పర్యావరణ పరిరక్షణ, సామాజిక ప్రభావం మరియు పారదర్శక పాలనలో చురుకైన పాత్రలను చేర్చడానికి విలువ సృష్టి యొక్క బేరోమీటర్ లాభదాయకత మరియు సామర్థ్యాన్ని మించి విస్తరిస్తోంది అని ఐసిఆర్ఏ మేనేజింగ్ డైరెక్టర్ మరియు గ్రూప్ CEO Ramnath Krishnan అన్నారు. క్వెశ్చన్ నంబర్ 10. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం గురించి తెలపండి. సందర్భం: అంతర్జాతీయ కార్మిక దినోత్సవం 2024 తేదీ మరియు థీమ్. అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని మే డే లేదా వర్కర్స్ డే అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశం, క్యూబా, చైనా మరియు అనేక ఇతర దేశాలతో సహా 80 కంటే ఎక్కువ దేశాలలో ప్రతి సంవత్సరం మే 1న జరుపుకుంటారు. కార్మికుల గణనీయమైన సహకారాన్ని గుర్తించి గౌరవించటానికి మరియు కార్మికుల హక్కులు మరియు అవకాశాలను ప్రోత్సహించడానికి ఉద్దేశించిన చారిత్రాత్మక కార్మిక ఉద్యమానికి గుర్తుగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. మే 1, 1886న యునైటెడ్ స్టేట్స్లోని కార్మిక సంఘాలు 8 గంటల పనిదినం కోసం సమ్మెను ప్రారంభించాయి. ఇది కార్మిక చరిత్రలో కీలక ఘట్టం. ఈ సమ్మె మే 4, 1886లో చికాగోలోని హేమార్కెట్ స్క్వేర్లో జరిగిన విషాద సంఘటనలతో ముగిసింది. అక్కడ శాంతియుత ర్యాలీ బాంబు పేలుడుతో హింసాత్మకంగా మారింది. ఫలితంగా పౌరులు మరియు పోలీసు అధికారులు ఇద్దరూ మరణించారు. 1889లో పారిస్లో జరిగిన సమావేశం తరువాత చికాగో నిరసనల స్ఫూర్తితో ఏటా మే డేని జరుపుకోవాలని నిర్ణయం తీసుకున్నారు.
హేమార్కెట్ ఈవెంట్ల వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అంతర్జాతీయ ప్రదర్శనల కోసం రేమండ్ లవిగ్నే యొక్క ప్రతిపాదన మే డేని 1891లో అంతర్జాతీయ రెండవ కాంగ్రెస్ వార్షిక కార్యక్రమంగా అధికారికంగా గుర్తించడానికి పునాది వేసింది. భారతదేశంలో మే 1, 1923కి వేగంగా ముందుకు సాగండి. ఇక్కడ కామ్రేడ్ సింగరవేలర్ నేతృత్వంలోని లేబర్ కిసాన్ పార్టీ ఆఫ్ హిందుస్థాన్ చెన్నైలో మొదటి మే డే వేడుకలను నిర్వహించింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని రెండు ముఖ్యమైన సమావేశాలను ఏర్పాటు చేశారు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.